అంటాడు, ఎండిన ఎముకలు బ్రతకగలవా? యెహెజ్కేలు అంటాడు, అది నీకే తెలుసయ్యా. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు బతుకుతాయి అంటే బతుకుతాయి, నువ్వు బతకమంటే బతకవు. నేను బతుకుతాయంట, మరి నువ్వేమంటావు? నువ్వేమంటావో నేను కూడా అదే అంట. ఎండిన ఎముకలారా మహాసైన్యంగా మారండి. ఒక మాట అన్నాడు, ఎండిన ఎముకలు సజీవంగా లేచి నిలబడి నాట్యమాడుతూ మహాసైన్యంలాగా మారిపోయాయట. నీ నోటితో కూడా ప్రవచనమెత్తి మాట్లాడు, ప్రవచనమెత్తి మాట్లాడు. నీ కళ్ళ ఎదుట కూతురు దారి తప్పినట్లుగా కనపడవచ్చు, కొడుకు దారి తప్పినట్టుగా కనపడవచ్చు. దండించేటప్పుడు దండించు, కానీ హృదయంలో మాత్రం ఏ నాటికైనా నా బిడ్డ నాకంటే భక్తిపరుడవుతాడు, నాకంటే విశ్వాస వీరుడవుతాడు. బ్రతికున్న దినాల్లోనే నా కళ్ళతో చూస్తాను, ఆ వార్త నా పిల్లలను గూర్చి ప్రజలు మాట్లాడుకోవటం నా చెవులతో వింటాను. హృదయమారా సంతోషిస్తూ నోరారా నా ప్రభుని స్తుతిస్తాను. ఆ దినాలు దేవుడు మాకు అనుగ్రహిస్తాడు.